నమస్తే, స్వాగతం SamskrutiSangamam ఛానల్కి. మనకు పూరి జగన్నాథుని రథయాత్ర గురించి తెలుసు, కానీ గిరిజనులు కూడా రథయాత్ర జరుపుకుంటారన్న విషయం మీకు తెలుసా? గిరిజనుల రథయాత్ర ఇది పక్క పల్లె సంప్రదాయాన్ని, భక్తిని ప్రతిబింబిస్తుంది. గిరిజనుల నమ్మకంలో దేవుడు భూమిపైకి వస్తాడు. అందుకే దేవతలని ఊరంతా రథంలో ఊరేగిస్తారు. చాలామంది గిరిజనులు జగన్నాథ స్వామిని తమ మూల దేవత NeelaMadhava గా పూజిస్తారు. ఈ రథయాత్ర సమయంలో ఊరంతా ఒకటై పూజలు చేస్తారు. మహిళలు తలంపులు తీసుకొస్తారు. పురుషులు కోలాటాలు ఆడతారు. రథాన్ని ఊరి పెద్దలు, యువకులు కలిసి లాగుతారు. ఇది కేవలం భక్తి కాదు, ఇది విఖ్యాత సంస్కృతి సంప్రదాయం. కొన్ని చోట్ల ఇది వర్షాకాల పూర్వ పూజల భూమికి కృతజ్ఞతగా జరుపుకుంటారు. రథాలు చెక్కలతో చేయబడతాయి. వాటిపై గడ్డి పూల అలంకరణ ఉంటుంది. ఇది వారి కళను ప్రతిబింబిస్తుంది. కొన్ని గిరిజన గ్రామాల్లో గ్రామ దేవత గంగమ్మ, మల్లన్న, పోలేరమ్మకు కూడా ఇలా రథోత్సవాలు నిర్వహిస్తారు. ఇది కేవలం ఒక ఉత్సవం కాదు, ఇది గిరిజనుల జీవన విధానానికి అద్దం. వీరికి భక్తి అంటే భూమి పట్ల ప్రేమ, గ్రామం పట్ల గౌరవం. రథయాత్ర అంటే ఒకదానికి కాదు, అది సమాజానికి బంధం. స్వయంగా తయారు చేసిన రథాలు. గిరిజన గ్రామాల్లో సాధారణంగా రథాలను స్థానికంగా తయారు చేస్తారు. అందులో గడ్డి, పూలు, చెక్కలు, రంగులు మొదలైనవి వేస్తారు. ఇది వారి కళ, హస్తకళకు కూడా ప్రతీక. స్థానిక వేషభాషలు, గీతాలు, డప్పులు, కోలాటాలు ఉంటాయి. పురుషులు, మహిళలు సమానంగా పాల్గొంటారు. మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. మీ ఊర్లో కూడా ఇలాంటి ఉత్సవాలు జరిగితే తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మన సంస్కృతి విషయాల కోసం మన SamskrutiSangamam channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.
ఈ ఆనందమైన రథోత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుగుతుంది. అందరూ ఉత్సాహంగా పాల్గొని ఆనందంగా జరుపుకునే శ్రీ జగన్నాథ స్వామిని కోలాట ఆటలతో భక్తులు, మహిళలు, పురుషులు రథాన్ని లాగి ఎంతో ఆనందంతో స్వామివారిని పూజిస్తారు. జై జగన్నాథ స్వామి.